ఈనాడు మంచిర్యాల జిల్లా ఆటో వర్కర్స్ యొక్క నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోబడి ప్రమాణ స్వీకారం చేసిన సోదరుడు, యువకుడు, విద్యావేత్త, అన్నిటికంటే ఆర్థికంగా బలంగా ఉన్న మన తమ్ముడు అధ్యక్షుడు ఎన్నుకోబడ్డాడు. వారికి శుభాకాంక్షలు. అలాగే వారికి తోడుగా ఉంటామని ఉత్సాహంతో వచ్చి కార్యవర్గంలో చేరిన మిగతా తమ్ముళ్ళందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈ సంఘాన్ని సంఘటితం చేయాలని, బలంగా చేయాలనే ఉద్దేశం కొద్దీ అందరూ తరలి వచ్చిన ఆటో కార్మిక సోదరులకు అందరికీ నమస్కారం, పేరు పేరున ధన్యవాదాలు. సమాజంలో అట్టడుగున ఉన్నవాడు ఎవడన్నా ఉన్నాడంటే ఆటో డ్రైవర్ మాత్రమే. కూలీవాడు అడ్డ మీదకి పోతే కనీసం 800, 900 ఈరోజు డిమాండ్ చేస్తున్నాడు. కానీ ఆటో డ్రైవర్ పొద్దంతా కలిపితే కూడా 500-600 మిగులుతలేవు. అంటే వాళ్ళకంటే కూడా చాలా గరీబ్ స్థితిలో ఉన్న వాళ్ళు ఇవాళ ఆటో డ్రైవర్లు. దానికి కారణాలు ఎన్నైనా వాళ్ళను ఆర్థికంగా బలోపేతం చేయాల్సిన బాధ్యత ఆటో యూనియన్కు ఉంటుంది. ఆ బాధ్యతను స్వీకరించింది నరేష్ కాబట్టి తప్పకుండా మీ అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీ సమస్యలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి సమయానుకూలంగా వాటిని పరిష్కరిస్తారనే నమ్మకం మాకుంది. ఆ నమ్మకం పెట్టిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాను. ముఖ్యంగా ఎక్కడెక్కడికి వచ్చి మంచిర్యాలలో స్థిరపడ్డ వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు రాగానే వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి, బ్రతుకు తెరువు కొరకు మొట్టమొదటి వాళ్ళు చేసే పని ఆటో డ్రైవర్ పని. ఎవరన్నా డ్రైవర్ ఓనర్ ఉంటే ఆయన దగ్గర పోయి అయ్యా 300, 400 ఇస్తారని ఆటో తెచ్చుకోవడం, ఆ రోజు నడిపించుకోవడం, 200, 300 మిగిలితే తీసుకెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవడం మొట్టమొదటి ఉద్యోగం. ఆ తర్వాత ఆటో అడ్డ మీదకి పోయి కూలీనాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్లకున్న ప్రధాన సమస్య ఏంటంటే ఇండ్లు దొరకాయి. ఇక్కడ మంచిర్యాల పట్టణంలో కిరాయి ఇల్లు అనేది హై లెవెల్లో ఉన్నది. ఒక చిన్న రూమ్ ఇవ్వాలంటే కూడా 5-6 వేల రూపాయలు అడుగుతున్నారు. ఎవరు స్లాబ్ ఇల్లు అయితేనేమో 8,000 దాకా కూడా అడుగుతూ ఉన్నారు. మా సలాం ఉన్నాడు ఇక్కడ, బాబు ఇల్లు కట్టలేక, కిరాయి కట్టలేకపోయి ఎన్టీఆర్ నగర్లో చిన్న గుడిసె తీసుకొని బతుకుతూ ఉన్నాడు. కాబట్టి మీకు ప్రధానమైన సమస్య ఇవాళ ఇల్లు సమస్య. ఇంతకుముందు నరేష్ గారు అన్నారు, మీకు తప్పకుండా ప్రేమ్ సాగర్ గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీ అందరికీ ఇందిరమ్మ స్కీమ్ లోపల మొట్టమొదటిగా మీకు ఇల్లు ఇప్పించే ఏర్పాటు వారు చేస్తారన్నారు. కాబట్టి మీ అందరి తరఫు నుంచి వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి మీకు ఇల్లు సమస్య పరిష్కారం అయిందనుకోండి, నెక్స్ట్ మీకు ఏముంటుంది? సంపాదించడం అనే సమస్య ఉంటుంది.
సంపాదించిందంత ఓనర్ పెట్టే కన్నా సంపాదించి మనకు మిగిలాలి కాబట్టి మనకు సొంత వాహనం కావాలి. మన సొంత ఆటో మనకుంటే రూపాయి మిగిలినా, 100 మిగిలినా, 500 మిగిలినా మన సొంతంగా మనకు ఉంటుంది. కాబట్టి ఈ ఆటో ఫైనాన్స్ అనే విషయంలో నరేష్ గారు కొంచెం శ్రద్ధ తీసుకొని, ఎందుకంటే గవర్నమెంట్ ఇవాళ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు అందరికీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి గవర్నమెంట్ ద్వారా తక్కువ వడ్డీకి మనకు లోన్లు ఇస్తున్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల 10 సంవత్సరాల నుండి ఈ కార్పొరేషన్లో ఎక్కడ కూడా ఎవరికి కూడా లోన్ ఇవ్వలేదు. ఎవరికైనా వచ్చిందా మీకు లోన్ ఇవ్వలేదంటే చప్పట్లు కొడుతున్నదా తమ్ముళ్ళారా? ఎవరికి లోన్ రాలేదు, మైనారిటీలకు రాలే, ఎస్సీలకు రాలే, బీసీలకు రాలే, ఎవరికి రాలే. అన్నారు. అయితే ఇప్పుడు మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు పేదల పాలిటి పెన్నిది, పేదల పక్షపాతి, కార్మిక పక్షపాతి కాబట్టి అటువంటి వ్యక్తి మనకి ఈరోజు మనకి ఎమ్మెల్యే ఉన్నాడంటే ఈ సమస్యను నాకు తెలిసి వారు తొందరలోనే పరిష్కరిస్తారని, ఈ అన్ని కార్పొరేషన్ల ద్వారా మీ అందరికీ లోన్లు ఇప్పించి, బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పించేసి, మీకు తక్కువ వడ్డీకి లోన్లు ఇప్పించి, మీకు సొంత ఆటో ఓనర్ల, ప్రతి వ్యక్తి ఆటో ఓనర్ కావాలా, కిరాయి డ్రైవర్ కాకూడదు. ఆటో డ్రైవర్ సొంతంగా తన ఓన్ వాహనాన్ని నడుపుకుంటూ సొంతంగా సంపాదించుకొని తన కాళ్ళ మీద తను బ్రతుకుతూ తన కుటుంబాన్ని పోషించాలి. ఎందుకనంటే ప్రేమ్ సాగర్ రావు గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. పేదల పాలిటికి పెన్నిదని ఎందుకన్నానంటే, మంచిర్యాల 1956లో మంచిర్యాల మున్సిపాలిటీ స్టార్ట్ అయింది. 1956 అంటే నేను పుట్టిన రెండేళ్ల తర్వాత మున్సిపాలిటీ స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మంచిర్యాల పట్టణంలో తై బజార్ అనేది ఒకటి ఉంటుంది, మీకు అందరూ తెలుసు అనుకుంటా. ఏదైనా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, పండ్లు అమ్ముకునే వాళ్ళు, రోడ్డు పక్కకు బుట్టలు పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు, ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు. ఈ తై బజార్ అనేది మున్సిపాలిటీ ఆక్షన్ పెట్టి ఒక కాంట్రాక్టర్కి ఇస్తుంది. ఆయన 5 లక్షలు 10 లక్షలు పాట పాడుకొని రోజు పొద్దున్న లేచి రాత్రి దాకా ఎవరెవరు రోడ్ సైడ్కి అమ్ముకుంటారో వాళ్ళందరి దగ్గర 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు వసూలు చేసుకొని ఆయన లాభం గడించుకుంటూ ఉంటారు. ఇట్లా గత 40, 50, 60 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఈ చరిత్రను ప్రేమ్ సాగర్ రావు తిరగ రాసిండు. ఏం చేసిండయ్యా బాబు అంటే, అలాంటి పేదవాళ్ళు ఎవరు కూడా, రోడ్డు పక్క వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరు కూడా రూపాయి కట్టకుండా ప్రభుత్వానికి చెల్లించాల్సిన 18 లక్షలు నేనే చెల్లిస్తానన్నాడు. ఈ పేదవాళ్ళ దగ్గర కాంట్రాక్టరు 17 లక్షల రూపాయలు వసూలు చేస్తానని టెండర్ తీసుకుంటే, నువ్వు టెండర్ తీసుకోకు, వసూలు చేయకు బిడ్డ, ఆ 17 లక్షలు నా జేబులోకి నేను కడతా, పేదోళ్ళందరినీ ఫ్రీగా వ్యాపారం చేసుకొని అని చెప్పిండు. దానివల్లనే నేనేమంటున్నా అంటే, పేదల పక్షపాతి కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా పేదవాళ్ళు కాబట్టి మీ పట్ల కూడా వారికి అభిమానం ఉన్నది, మీ సాధక బాధకాలు వారికి తెలుసు కాబట్టి తప్పకుండా మీకు ఈ ఆటో ఫైనాన్స్ విషయంలో వారు తప్పకుండా మీకు సాయం చేస్తారని, దాన్ని వీలైనంత తొందరగా వారి ద్వారా ఇప్పించాల్సిందిగా మన నూతన అధ్యక్షుడైన నరేష్ గారిని కోరుతా ఉన్నాను.
ఇప్పుడు గట్టిగా ఉండాలి చప్పట్లు, ఇప్పుడు తప్పకుండా. అదేవిధంగా సొంత ఇంటి కల కూడా ఇంకొకటి ఉంటుంది. ఒకటి మనకేమైంది, ఆటో దొరికింది, అవునా? ఆటో దొరికింది కాబట్టి సంపాదించుకొని మనం బతుకుతాం, ఫైనాన్స్లో తీసుకుంటాం. మనకు ఒక ఇల్లు ఇస్తారని ఇప్పుడు వారు వాగ్దానం చేసినారు. ఎవరికైతే ఏ స్కీమ్ అయినా ప్రభుత్వం ద్వారా మీకు రావాలన్నా మీకు తప్పకుండా తెల్ల కార్డు అయితే ఉండాలి తమ్ముడు. తెల్ల కార్డు అబ్బాయి లేదంటున్నాడు ఆయన. ప్రతి వాళ్లకు తెల్ల కార్డు అనేది ఉండాలి. ఉన్నోళ్ళకి సంతోషమే, లేని వాళ్ళు మాత్రం తొందరలోపనే కాంగ్రెస్ ప్రభుత్వము తెల్ల కార్డులు ఇవ్వబోతుంది కాబట్టి మీరు లేని వాళ్ళందరూ తప్పకుండా మీరు తెల్ల కార్డు తీసుకోవాల్సింది. అంటే ఇప్పుడు కొత్త వాళ్ళని చేస్తే అంటే వాళ్ళ పేర్లు రాసుకోవడానికి మాత్రమే ఉంది, కానీ తొందరలో మాత్రం లేని వాళ్ళందరికీ తెల్ల కార్డులు ఇస్తారని ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది. తప్పకుండా వస్తుంది. అప్పటిదాకా మనం వెయిట్ చేద్దాం. తెల్ల కార్డు ఉంటేనే మీకు అన్ని స్కీములకు ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఆ లాస్ట్ మినిట్లో ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఇదంతా చెప్పిన తర్వాత మిమ్మల్ని అందరూ ఒక కోరిక కోరాలనుకుంటున్నాను తమ్ముడు. కోరొచ్చా? ఒక అన్నగా మా తమ్ముళ్ళందరినీ ఒక చిన్న కోరిక కోరుతున్నా. ఏం లేదు తమ్ముడు, మీరు ఎంత సంపాదించినా ఎంత ఇంటికి పట్టుకుపోయినా పట్టుకుపోయి మీ భార్య చేతిలో పెట్టండి. కానీ పెట్టే ముందు మీరు బయట ఏమాత్రం మందు తాగకుండా పోవాల్సిందే మిమ్మల్ని అందరికీ. తాగి ఆటో నడపకండి, తాగి ఆటో నడపకండి. తాగదలుచుకున్నారా ఒక క్వార్టరు 90 ml ఏదో సీసా కొనుక్కొని ఇంటికి పోయి కూర్చొని పైసలన్నీ ఆమె చేతిలో పెట్టి, మరి మీరు ఆమ్లెట్ వేయించుకుంటారా ఇంకేం వేసుకొని మంచిగా రెండు పెగ్గులు తాగి సప్పుడే పడుకోండి. కానీ తాగి మాత్రం ఎప్పుడు ఆటోలు నడిపించకండి. దానివల్ల కాంప్లికేషన్స్ ఎన్ని అవుతాయంటే మీ కుటుంబమే కాదు, ఎదుటి వాడి కుటుంబం కూడా చెడిపోతారు వాళ్ళు. కాబట్టి ఆ అవకాశం మన సమాజంలో ఇవ్వద్దు. బాధ్యత గల వ్యక్తులం కాబట్టి మీరు దయచేసి మీరందరూ అనుభవించిన వాళ్ళే, అందరూ అనుభవించిన పట్ల మీరు కాస్త మర్యాదగా మాట్లాడండి. అక్క చెల్లి మీరు ఇంకేం అనకండి. రా అక్క, కూర్చో అక్క, రా అమ్మ, పో, అంతే. అది ఒక్క మంచి మాట చెప్తుంది. ఎందుకంటే ఈ ఆటోలో ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, ఆటోలు ఇష్టం ఉన్నట్టు పైసలు అడుగుతారు, ఆటోలు ఇష్టం ఉన్నట్టు డ్రైవ్ చేస్తారు. ఇవన్నీ చెడ్డ పేర్లు ఏదైతే మీకు వచ్చిందో, అంటే గతంలో కంటే ఇప్పుడు చాలా మెరుగైంది. ఇప్పుడు యువకులు వచ్చిండ్రు, చాలా మర్యాదగా మాట్లాడుతున్నారు, మర్యాదగా చేస్తున్నారు కాబట్టి కొంత మంచి పేరు వచ్చింది. దాన్ని ఇంకా బాగు చేయండి. మర్యాద మాట్లాడి సంస్కారం చూపించి, చదువుకున్న వాళ్ళే చదువుకోలేకుండా ఎవరైనా మంచిదే. అక్క చెల్లెలు అంటే దానిలో మన అమ్మ ఉండొచ్చు, మన చెల్లె ఉండొచ్చు, మన భార్య ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు కదా. కాబట్టి వాళ్ళందరితో మర్యాదగా మాట్లాడి ఒక మంచి పేరు, మీ ఆటో డ్రైవర్ అంటే ఒక మంచి పేరు అనేది తెచ్చుకోండి. ఇంకోటి, మనం పేపర్లలో చూస్తుంటాం, ఒక ఆటో డ్రైవర్కి ఇంత పెద్ద బ్యాగ్ దొరికింది, అలా 25 లక్షలు దొరికినాయి, ఆయన మంచోడు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పిండు అని ఒక మంచి పేరు పేపర్లో చదువుతుంటాం కదా అప్పుడప్పుడు. అటువంటి మంచి పేరు ఏదైనా అవసరం వచ్చి మీకు కూడా అవకాశం వస్తే తప్పకుండా ఆ మంచి పేరును మీరు కూడా కాపాడుకోవాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ.
ఏదైతే యూనియన్లో మీరు మెంబర్ అవుతున్నారో ఈ యూనియన్ను పటిష్టం చేయండి, గట్టిగా చేయండి. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలకు నొగ్గకండి. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో ఈ యూనియన్ నడుస్తుంది. ఇంకా 5 ఏళ్ళు ఈ యూనియన్ ఉంటుంది. సార్ కూడా 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటాడు. అప్పటి వరకు నరేష్ మీ ప్రెసిడెంట్గా ఉంటాడు. ఈ కమిటీని మీరు మార్చుకున్న అధ్యక్షుడిగా నరేష్నే ఉంచండి. మీ లాభాలన్నీ మీరు పొందండి. భగవంతుడు మిమ్మల్ని అందరినీ మంచిగా, మీ కుటుంబాన్ని మంచిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
యూనియన్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా మిత్రులు నరేష్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మరియు వారి మిత్ర బృందంగా ఈరోజు పట్టణ కమిటీ నూతనంగా ఎన్నికైన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంలో మీ తరపున నేను నరేష్ గారికి కొన్ని సూచనలు చేస్తున్నాను. వీరు గతంలో అనేక యూనియన్లలో గౌరవ అధ్యక్షుల్ని, అధ్యక్షుల్ని ఏదైతే అధికారంలో ఉంటుందో ఆ వ్యక్తులను తీసుకోవడం, వాళ్ళ అవసరాలకు ఉపయోగపడుతున్న భావనతోటి ఎన్నుకోవడం జరుగుతుంది. అదే ఆనవాయితీగా నడుస్తుంది. అందులో భాగంగా ఈరోజు తూముల నరేష్ గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. కానీ గతంలో కమిటీలకు ఈ కమిటీకి భిన్నంగా ఉంటుందని చెప్పిన అభిప్రాయం. గతంలో ఉన్న శాసనసభ్యుడు వేరు, ఇప్పుడు మన నియోజకవర్గానికి ఉన్న శాసనసభ్యులు మనందరి అభిమాన నాయకులు పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు వేరు. వారి పనితనం కానీ, వారి చరిష్మా కానీ, వారి కమిట్మెంట్ కానీ వేరుంటుంది. ఒకసారి మాట ఇస్తే మడమ తిప్పని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు. వారి నాయకత్వంలో పట్టణ అధ్యక్షులుగా కొనసాగుతున్న తుమ్మల నరేష్ను మీరు జిల్లా అధ్యక్షులు ఎన్నుకోవడం మంచి పరిణామం. ఎందుకంటే ఆయన ఏ అవసరం పడ్డా అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా ఫోన్ పక్కా పెట్టుకొని స్పందిస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఆ స్పందించాల్సిన బాధ్యత కూడా నరేష్ మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను గౌరవ అధ్యక్షుడిగా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి. ఆటో రోడ్ ఎక్కిందంటే ఇంటికి వచ్చేంత వరకు ట్రాఫిక్ పోలీసులు ఆపుతారా, ఎక్కడైనా తాగి ఎవడన్నా అల్లరి చేస్తాడా, గొడవలు అవుతాయా, లేకపోతే ఫిట్నెస్ పేరిట వేధిస్తారా, అనేకమైన సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఫిట్నెస్ లేకున్నా ఆపుతారు, ఒక ఓవర్లోడ్ అయినా ఇబ్బందులు పెడతారు. ఒక్కోసారి ఒక కుటుంబం రోడ్డు మీదకి వచ్చి ఐదుగురు ఉంటారు, వాళ్ళు ఐదుగురు ఆరుగురు ఉంటారు. ఆ టైంలో ఆ ఒక్క ఆటోలనే పోవడానికి వాళ్ళు ప్రయత్నం చేసి ఆటో డ్రైవర్ రిక్వెస్ట్ చేస్తారు. తప్పని పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఒక్కరిని వదిలిపెట్టలేరు కాబట్టి ఆ కుటుంబాన్ని తీసుకొని గమ్యం చేర్చడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో పోలీసులు రోడ్డు మీద ఓవర్లోడ్ పేరిట ఆపి ఇబ్బందులు పెట్టి ఆ ఆటోని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడితే ఒక రోజు గడిచిందనుకోండి, వారికి ఆ రోజు పూట గడవదు. ఇలాంటి సమస్యలు వారికి అనేకం ఉంటాయి. ఆ సమస్యల్ని అధిగమించి వారిని వెంటనే పరిష్కరించి ఆటోను విడిపించే బాధ్యత కూడా నువ్వు భుజాల మీద వేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఎందుకంటే రోజు దినదినం ఏదో ఒక్కసారి కాదు, ప్రతిరోజు వాళ్ళు దినదినం గండంగానే వారి ఇంటికి చేరే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అనేకమైన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు అధిగమించగలుగుతారనే నమ్మకం కూడా నాకు ఉంది. ఎందుకంటే వారి వెనుక మన డైనామిక్ లీడర్ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కూడా ఉన్నారు. మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ సందర్భంగా మీకు కూడా ఒక సూచన చేస్తున్నాం. ఎందుకంటే ఫ్రీ బస్ పేరిట ప్రభుత్వం 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒకటి పెట్టడం జరిగింది. దాని మీద కొన్ని గిట్టని ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయంటే ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టి ధర్నాల పేరిట ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడానికి ఒక కార్యక్రమాలు తీసుకుంటాయి. దయచేసి వాటికి మీరు లొంగకండి, మోసపోకండి. వారి ఎత్తుగడలో భాగం. ఎందుకంటే ఇవాళ ఆ ఆటో మీరు ఆటో డ్రైవర్గా మీ డ్యూటీ మీరు చేస్తున్నప్పుడు ఉచిత బస్సు ప్రయాణంలో మీ భార్యలు కూడా ప్రయాణం చేస్తారు, మీ అక్కలు మీ చెల్లెళ్ళు కూడా ప్రయాణం చేస్తారు అనేది మీరు గ్రహించాల్సిన అవసరం ఉన్నది. ఆ పథకం ద్వారా మహిళా సోదరులందరికీ కూడా లాభం జరుగుతుంది. తద్వారా ఎక్కువ లాభపడేది కూడా మీరు మీలాంటి బడుగు బలహీన వర్గాల అక్కలు, చెల్లెళ్ళు, భార్యలే అందులో ప్రయాణం చేస్తారు. కాబట్టి వాటి మోసపూరితమైనటువంటి మాటలకు మీరు రెచ్చిపోవద్దు. మీకేం కావాలో అడగండి ప్రభుత్వాన్ని. అయ్యా, మీరు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం ద్వారా మాకు రోజు 1000 రూపాయలు సంపాదించే వాళ్ళం 500కు పడిపోయింది, మేము ఈఎంఐ కట్టుకోలేకపోతున్నాం, మా భార్య పిల్లల్ని పోషించలేకపోతున్నాం అని చెప్పి మీరు గౌరవ ఎమ్మెల్యే గారికి మీరు ఏం డిమాండ్లు ఉంటాయో అవన్నీ మీరు వినతి పత్రం ద్వారా తెలియజేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరించడంలో మన ఎమ్మెల్యే గారు ముందుంటారు. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మీకు ఏదైతే అవసరమో దాన్ని నెరవేర్చడానికి కూడా వారు అంత ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ యూనియన్ ఈ 5 సంవత్సరాలు మీకు ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పి భావిస్తున్నాను. మీరు ప్రభుత్వానికి సహకరించండి, మీకు ప్రభుత్వం సహకరిస్తుంది. మరి డైనామిక్ లీడర్ మీకు ఒకటి దొరికిన యువకుడు జిల్లా అధ్యక్షుడు నరేష్ టైం ఇస్తాడు, డైనామిక్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి మనం అంతా కలిసి జర్నీ చేద్దాం. ఎప్పుడు అవసరం పడ్డా పెద్దలు మన మున్సిపల్ చైర్పర్సన్ ఉప్పలయ్య గారు కూడా మీరు అక్కడ వారు అవైలబుల్ కూడా ఉంటారు. మున్సిపాలిటీకి పోయినా కానీ మేము సో అండ్ సో అని చెప్పి చెప్తే వారు కూడా మీకు సహకరిస్తారు. ఇక్కడ మీరు అందరం కూడా సహకరిస్తాం. మనం అంతా అన్నదమ్ములాగా కలిసి పనిచేద్దాం. ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో మీ పాత్ర బాగుంటుంది. ఎందుకంటే ఇదే సందర్భంలో మీకు తెలియజేస్తున్నాను, ఎప్పుడైనా కానీ కస్టమర్ దేవుళ్ళు అన్నారు. ఎవరైనా ఆటో అని ఆపితే ఆ కస్టమరే దేవుడు లేకపోతే మీకు కిరాయి దొరకదు, ఆ పూట గడవడం కూడా కష్టమే. కాబట్టి వాళ్ళని కస్టమర్ దేవుళ్ళగా ఏదైతే గమ్యం చేరాలో వాళ్ళను రిక్వెస్ట్గా రండి సార్ కూర్చోండి, అక్క కూర్చోండి అని, అమ్మ కూర్చోండి అని చెప్పి గౌరవంగా కూర్చోబెట్టి వాళ్ళని గమ్యం చేస్తే మీ మీద గౌరవం ఉంటుంది, తద్వారా మీకు మంచి పేరు వస్తుంది అని నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. ర్యాష్గా ప్రవర్తించకూడదు. ఎందుకంటే ఇందాక పెద్దలు ఉప్పలయ్య గారు చెప్పడం జరిగింది, మీరు తాగి ఆటో డ్రైవ్ చేయడం ద్వారా ఆటో యాక్సిడెంట్ గురవుతే వచ్చిన కస్టమర్ చనిపోవడం కాదు, మీ కుటుంబం కూడా రోడ్డున పడుతుంది. మీకోసం మీ భార్య, మీ అమ్మ, మీ అక్క, చెల్లి ఎదురు చూస్తారు. మీరు కూడా సేఫ్టీగా గమ్యం చేరాలి, ఇంటికి చేరాలి. కాబట్టి తాగితే ఆ రోజు ఆటో పక్కకు పెట్టుకొని రెస్ట్ తీసుకోవడం ఉత్తమం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఏమవుతుందిలే ఇక్కడ నుంచి తాగి పోవచ్చా అంటే ఆ సందర్భంలో ఏదైనా జరగడం జరిగితే మీకు వచ్చే ఇన్సూరెన్స్ రాదు, తర్వాత కుటుంబం రోడ్డున పడుతుంది, మీ ఆటోలో ఎక్కిన కుటుంబం రోడ్డున పడుతుంది, మీ కుటుంబాలు రోడ్డున పడతాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అన్యథా భావించవద్దు. ఎందుకంటే ఏదో పెద్ద సోది చెప్తాను, ఇవన్నీ కాదు, ఇవన్నీ సేఫ్టీ ప్రికాషన్స్ మాత్రమే. ఇవన్నీ పాటించినప్పుడు మీరు బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి, మిమ్మల్ని నమ్ముకొని ఎక్కే కుటుంబాలు కూడా బాగుంటాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.